హాయ్ ఫ్రెండ్స్, నేను ఆశానండి. 6th, 7, 8 బ్యాచెస్లో నేను స్టూడెంట్ అనమాట. సో 11th batch కూడా, సారీ 9th batch అనుకుంటా, అది కూడా నేను మానసి మ్యామ్ స్టూడెంట్ అనమాట. సో దీనివల్ల నేను ఈ లా ఆఫ్ అట్రాక్షన్ తర్వాత ఇందులో రిచువల్స్ వల్ల నేను చాలా బెనిఫిట్స్ పొందానండి. ఫుల్ మూన్ రిచువల్స్ అనుకోండి, లేకపోతే meditation, new moon rituals, ancestral healings, gratitude for everything, తర్వాత pink energy, Merkaba and 7 chakras, subliminals, తర్వాత Kalikamma rituals, switch words and healings for అంటే healing rituals for money and relationship, తర్వాత హెల్త్ గురించి ఇవి ఏవైతే రిచువల్స్ చెప్తున్నారో మేడం, మెడిటేషన్స్ అవి చెప్తున్నారో, ఇవి కనుక మనం ప్రాంప్ట్గా చెప్పింది చెప్పినట్టుగా ఫాలో చేస్తే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయండి. దానికి ఎగ్జాంపుల్ నేనే అన్నమాట. అంటే నేను ఇప్పుడు క్లాసెస్ జాయిన్ అవ్వాలంటే నాకు టైం సరిపోక, నెక్స్ట్ టైం మ్యాచ్ అవ్వక, అంటే నేను కూడా వర్కింగ్ అనమాట. సో కుదరక నేను జాయిన్ అవ్వలేదు. కానీ అప్పట్లో ఫాలో చేసిన రిచువల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కంటిన్యూస్గా మేము చేస్తూనే ఉన్నాం అనమాట. ఫుల్ మూన్ రిచువల్ అయితే ఆటోమేటిక్గా మాకు ఏం చేయాలి ఏంటి అనేది, అంటే కాకపోతే ఆ పోర్టల్స్ని బట్టి చేంజెస్ అవుతుంటాయి. ఆ టైంలో గురువుల ఇది కంపల్సరీ మనకి. సో రఫ్గా చేయాల్సిన, రెగ్యులర్గా జనరల్గా చేయాల్సినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ మేము ఎవ్రీడే ఫాలో చేస్తున్నామండి. దానికి తగ్గట్టే మాకు రిజల్ట్స్ కూడా ఉంది. సో అదంతా మీకు షేర్ చేసుకుందాం అనుకుని చెప్తున్నాను. సో ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా ఒక చిన్న మెసేజ్ అండి. యూట్యూబ్ ఫాలో అవ్వండి, యాక్చువల్ యాజ్ it is చెయ్యండి. ఇంకా మీకు ఇంకా పర్ఫెక్ట్గా మీకు రిజల్ట్స్ రావాలి అంటే వీలైతే మీకు క్లాసెస్ కూడా జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అందులో డైరెక్ట్గా మీకు మెడిటేషన్ చేయిస్తారు. అసలు మెడిటేషన్ అంటే ఏంటో తెలియని వాళ్ళకు కూడా మెడిటేషన్ తెలుస్తుంది. అందులో మీరు హీలింగ్ జరుగుతుంది, మీకే ఎక్స్పీరియన్స్ అవుతుందన్నమాట. మీరు ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు ఎలా ఉంది ఏంటనేది. సో దానివల్ల వచ్చే రిజల్ట్స్ కూడా మీకు ఈజీగా తెలుస్తాయండి. ఏదో గుడ్డిగా చేస్తున్నాము, ఏదో జాయిన్ అయ్యామని కాదు, ఎఫెక్ట్ అయితే ఉంటుంది. సో నేను దీనివల్ల ఈ ఇంతగా అంటే ఈ ఒక 6 మంత్స్ నుంచి జర్నీ చేస్తున్నా. ఈ 6 మంత్స్లో నాకు హెక్టిక్ రిజల్ట్స్ వచ్చాయండి. దానివల్ల నేను చాలా బిజీ అయ్యాను. జస్ట్ నేను ఒక ఎంటర్ప్రినర్ అనమాట. మానసి మ్యామ్ దయ వల్ల, ఆవిడ అంటే గైడెన్స్ వల్ల, మా టీం ఒకటి ఫామ్ చేశారు మమ్మల్ని, కొంతమందిని. ఆ టీం అందరూ కూడా ఎంత ఇదిగా అయ్యామంటే అంటే సపోర్ట్ అనమాట. ఒకరికొకరు సపోర్ట్ చేయడం కానీ అన్నిట్లో మంచి మానసి మ్యామ్ కూడా మంచి గైడెన్స్ చక్కగా చెప్పడం వల్ల ఒక ఎంటర్ప్రినర్ని అయ్యానండి. ఇప్పుడు నేను ఒక ఇమ్యూనిటీ బూస్టర్ కోసం పౌడర్ ఒకటి రెడీ చేశాను అనమాట. సో అంటే అందులో బిజీగా ఉన్నాను ప్రస్తుతం. సో అదే అండి. సో మీ అందరికీ అంటే దాని గురించి నేను ఇమ్యూనిటీ బూస్టర్ అని పెట్టినందుకు ఆ పౌడరు వేరే విధంగా అది ఫార్మసీకి మెడిసిన్ లాగా అయిపోయిందనమాట. అది నిజంగా మిరాకిల్ అనమాట. నేను ఏదో డ్రై ఫ్రూట్స్ సమ్ హెర్బల్స్ అన్నీ కలిపి పౌడర్ చేద్దాం అనుకున్నా, అది బీపీ షుగర్ వాళ్ళకి కంట్రోల్ అవ్వడం, ఇది మిరాకిల్ అని చెప్పేసి నేను టెస్టింగ్కి పంపించాను. అసలు what is this, నేను చేస్తున్నది ఎంతవరకు కరెక్ట్ అని తెలుసుకోవాలని పంపించాను అనమాట. నిజంగా మీరు చెప్తే నమ్మరు, అదొక మిరాకిల్ అని అంటే యూనివర్సల్ మిరాకిల్ అది. అది బీపీ షుగర్ కంట్రోల్ అవుతుంది, అంటే షుగర్ పర్టికులర్గా కంట్రోల్ అవుతుంది అనమాట. అది ఆ టెస్టింగ్లో వచ్చిన తర్వాత నేనైతే అది యూనివర్సల్ మిరాకిలే అనుకోవాలి, ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో మనం కనుక కరెక్ట్గా ప్రాంప్ట్గా ఫాలో అయితే కనుక మన రిజల్ట్స్ ఎక్సలెంట్ అని మనం ఎక్స్పెక్ట్ చేయలేం. ఇదంతా ఈ గ్రాటిట్యూడ్ మీ అందరికీ చెప్పాలని చెప్పేసి నేను చెప్తున్నా. సో నెక్స్ట్ ఇంకొక అంటే ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా పౌడర్ గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత మేడం పర్మిషన్ ఇస్తే. సో అది కూడా ఫ్రెండ్స్ మీరందరూ ఫాలో చేయండి. రెగ్యులర్గా మనం ఫుడ్ ఎలా తీసుకుంటున్నాము, గుడికి ఎలా వెళ్తున్నారు, రిచువల్ మనం డైలీ మన రిలీజన్ పరంగా మనం ఎలా రిచువల్స్ అటెండ్ అవుతామో ఇది కూడా అలా అటెండ్ అవ్వండి. వీలైనంత వరకు క్లాసెస్ కూడా అటెండ్ అవ్వడానికి ప్రయత్నం చెయ్యండి. అంటే ఇది నేను ఏదో ప్రమోట్ చేస్తున్నాను అనుకోవద్దు, అంటే ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అనమాట. సో ఇంకా ముందు ఉందండి చాలా, మనం ఒక్కొక్క క్లాస్ ఒక్కొక్క క్లాస్ అటెండ్ అయ్యే కొద్దీ ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. సో అది మీ అందరికీ చెప్పాలనుకున్నాను. So thank you Mansi ma'am, thank you universe, thank you friends.
హాయ్.